హలో అండి అందరికీ, welcome back to my channel. So సడన్గా నాకు సండే నైట్ హెడేక్ రావడం వల్ల సో అస్సలు హుషారు లేదండి. దానికి తోడు నైట్ ట్యాబ్లెట్స్ అస్సలు దొరకవు ఈడ. మార్నింగ్ 10కి ఓపెన్ అయితే నైట్ 8కి 8:30కి క్లోజ్ అయిపోతాయి. సో 10:30కి స్టార్ట్ అయిందంటే నైట్ మార్నింగ్ లేచేంత వరకు తలనొప్పి అలాగే ఉందనమాట. సో చేసేదేమీ లేక ఓపిక చేసుకొని ఇట్లా అలుకు చల్లి ఇక గోంగూర కొద్దిగా ఉంటే అది కట్ చేసుకొని పిల్లలకి బాక్స్ పెడదామని ఇంకా బయటికి వచ్చి గోంగూర అయితే కోస్తున్నాను. సో అందరికీ చాలా చాలా thanks అండి నా వీడియోస్ చూసి సపోర్ట్ చేస్తున్నందుకు. సో నా కంటెంట్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో సబ్స్క్రైబర్స్ రావడమే పెద్ద బూస్టప్ అనమాట. అందుకోసమే నాకు బాగలేకపోయినా చిన్న వీడియో క్లిప్ తీసి యాడ్ చేస్తున్నాను. హుషారు వచ్చింది కాబట్టి నాలుగు ముక్కలైనా ఇక వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. యాక్చువల్లీ స్కూల్ కూడా స్కిప్ చేద్దాం అనుకున్నాను, బట్ పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. దానికి తోడు ఇక్కడ మనకి ఏమన్నా అవసరమైనవి ఉంటే మార్నింగ్ దొరకడమే కష్టము. నాకు మిడ్ నైట్ హెడేక్ రావడం వల్ల, మిడ్ నైట్ కూడా కాదు 10 అనమాట, 10, 10:30. సో ఆ టైంకి క్యాప్సిల్ దొరక్క నా వర్క్ కూడా ఆపుకొని ఇంట్లో ఉండిపోవాల్సి వచ్చింది. సో అదనమాట సంగతి. సో ఇంకా ఆ టైంలో బయటికి వెళ్ళలేక అలా నొప్పితో ఆయిల్ పెట్టుకున్నా కానీ కంట్రోల్ అవ్వలేదు. మార్నింగ్ వరకు ఉండిపోయాను అనమాట. అండ్ సండే వీడియో అయితే నెక్స్ట్ డే అప్లోడ్ చేస్తానండి, కొంచెం హుషారు లేదు కాబట్టి. సో ఈ ఒక్క వీడియో చూసి మీ అమూల్యమైన కామెంట్ని అండ్ మీ సజెషన్ని తెలియజేయండి. ధన్యవాదాలండి. మరి ఉంటాను, నమస్తే.
హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో టైం వచ్చి 12:30 అండి. ఇంతటికి హెడేక్ అనేది తగ్గనే తగ్గలే. నేను ఈరోజు కొంచెం నా లక్ బాగుండి నైట్ అంతా ఒకటే ఏడుపు, ఈ హెడేక్ వల్ల జుట్టంతా పీకేసుకుంటాను నేను అసలు. నాకు హెడేక్ వస్తే చాలా ఘోరంగా వస్తుంది అనమాట. ఏదో అట్లా వచ్చి చూకు అన్నట్టు వచ్చి పోదు. సో దానికి తోడు నైట్ ట్యాబ్లెట్స్ అసలు దొరకలేవు క్యాప్సూల్ వేసుకుందామంటే. సో ఏం చేశాను ఇంకా, బై లక్ నాకు కొంచెం 9కి రోజు ఇక్కడ మెడికల్ షాప్ తీస్తే పోయి తెచ్చుకున్నా. వేసుకున్న కాడ నుంచి మత్తుగా ఇట్లా కళ్ళు తిరిగినట్టుగా అయిపోతుంది. సర్లే అని చెప్పేసి పడుకున్నా. పడుకుంటే ఇప్పుడే మెలకు వచ్చింది. ఇప్పుడిప్పుడే కొంచెం వాచ్ టైం కానీ వ్యూస్ కానీ పెరుగుతున్నాయి కదా, సబ్స్క్రైబర్స్ వస్తున్నారు కదా అని చెప్పేసి నేను ఒక చిన్న వీడియో క్లిప్ అన్నా పెడదామని చెప్పి అట్లా వాయిస్ ఓవర్ ఇచ్చి ఇంకా మీతో మాట్లాడదాం ఒకసారి అని చెప్పి ఇట్లా మళ్ళీ వీడియో ఆన్ చేశాను. ఇప్పుడే కొంచెం మెలకు వచ్చింది, బట్ నొప్పి అయితే తగ్గలేదు. మరి అవి ఏం క్యాప్సులో ఏమో ఒకసారి పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అడిగేసి రమ్మనాలి. సో ఇదేమో శ్రావణ మాసం, కనీసం పూజ చేసినా చేసుకోకపోయినా ఇల్లు అంటే నీట్గా ఉంటే కొంచెం బాగుంటుంది. అసలు ఇల్లు ఎలా ఉందంటే ఒక్కసారి ఒక లుక్ వేపిస్తా మీకు. సో అంటే ఇంట్లో ఆడవాళ్ళు హెల్త్ బాగాలేక వాళ్ళు పడుకుంటే ఆ ఇల్లు ఎంత అస్తవ్యస్తంగా ఉంటుంది అనేది అలా డైరెక్ట్గా చూడొచ్చు అనమాట. సో అట్లా ఉంది ఈరోజు ఇల్లు. అప్పటికి మార్నింగ్ ఎలాగో ఈ పెయిన్కి నిద్ర పట్టట్లా, మెసులుతానే ఉన్నా నైట్ అంతా. ఇక మళ్ళీ పాపను ఊడవమంటే అంత వాకిలి ఆమెతోని కాదు, దానికి తోడేమో ఎవరింటి మీద కన్నా నీళ్ళు పోతే హెడేక్ అయిపోతుంది అని చెప్పేసి నేనే ఓపిక తెచ్చుకొని ఊడ్చేసుకొని ముగ్గు పెట్టేశాను. సో వెజిటేబుల్స్ కూడా ఏమీ లేవు, టమాటా ఒక్కటే ఉంది. అందుకని చెప్పేసి చక్కగా పప్పు అను ఈ గోంగూర యాడ్ చేసేసి గోంగూర పప్పు చేద్దామని చెప్పి కట్ చేసా గోంగూర కూడా. ఇంకా అట్లా పిల్లలకి బాక్స్ పెట్టి వాళ్ళని పంపించాను. సో ఇంత చిన్న హెడేక్కి వర్క్ మానుకొని ఇంట్లో కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది. అట్లా ఉంటుంది. ఒక్క ట్యాబ్లెట్ కోసం నైట్ అసలు దొరుకుంటే నాకు ఇంత బాధ ఉండేది కాదు. ఇప్పుడు నైట్ నుంచి దానికి తోడు నిద్ర లేదు కదా, సో హెడేక్ అనేది ఇంకా ఎక్కువైపోయింది, ఇంకా నొస్తూనే ఉంది. చూడాలి, ఈవినింగ్ కల్లా తగ్గకపోతే ఎక్స్ట్రా ఇంకొకటి వేసుకోవాల్సి వస్తుంది. సో ఫస్ట్ అయితే ఇల్లు ఎలా ఉందనేది ఒక్కసారి చూపిస్తా. Thank God ఏంటి అంటే పాప బర్త్డేకి ఇస్తరాకులు మిగిలితే అవే నిన్న గుడికెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ అంట్లు ఏడ కడుగుతా అని రైస్ ఒక్కటే పెట్టుకున్నాను. సో కర్రీ వచ్చేసి టమాటా కర్రీ ఉంది, అంటే సాటర్డే వండిన టమాటా కర్రీ ఉందన్నమాట. సో అదే వేసుకొని తినేసాము. వంట చేసుకునే ఓపిక కూడా లేదు. పొంగల్ సమర్పించుకొని వచ్చేసరికి 1 గంట అయింది. అంటే మార్నింగ్ లేవడమే 6కి లేచాం కదా, కొంచెం లేట్గా లేచాము. పిల్లలు హెడ్ బాత్, పాప కొంచెం అట్లా అయిపోయిందనమాట. ఇంకా కూర ఏం వండుతాం. సో టెంపుల్కి వెళ్ళేలోపే మా పాప రైస్ పెట్టేసింది. ఇంకా అందుకనే నిన్న వీడియో కూడా ఏం తీయలే. ఆ టెంపుల్ దగ్గర ఒక చిన్న బిట్ తీసుకున్నాను, ఇంకా అంతే. మొన్న సాటర్డే హెడేక్ వల్ల సాటర్డే రోజు కూడా వీడియో ఏం తీయలే ఈవినింగ్. సో అట్లా ఇప్పుడు కొంచెం హుషారు వచ్చింది. ఏంటి అంటే మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఓకే, సబ్స్క్రైబర్స్ ఉన్నారు, సో సపోర్ట్ చేస్తున్నారు, మళ్ళీ వాళ్ళకి తెలియదు అన్న ఇంటెన్షన్తో కొంచెం ఓపిక తెచ్చుకొని ముఖం మీద నవ్వు కొద్దిగా పులుముకొని మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను. సో అట్లా నిన్న విజిల్స్ కూడా ఎక్కువ పడలేదు నాకు, ఇస్తరాకుల్లోనే తినేసాం కాబట్టి. సో కర్రీ వండలేదు, టమాటా కర్రీ ఉంది. సో అన్నం గిన్నె ఒక్కటి, ఆ టమాటా కర్రీ గిన్నె, ఇంకా అంతే. ఎక్స్ట్రా ఏవో పొంగల్ తిన్న గిన్నె, పొంగల్ కూడా చిన్న పేపర్ ప్లేట్లో తినేసారు పిల్లలు. సో అట్లా అనమాట. ఒక్కసారి ఇల్లు చూపిస్తా. నాకైతే రోజు హడావుడిగా చక్కగా పొద్దున్నే పని చేసుకొని ఇల్లు నీట్గా ఉంటుంది కదా. ఈరోజు ఎట్లుందంటే చెత్త చెత్తగా ఉంది. సో అదనమాట సంగతి. ఒకసారి చూపిస్తా, ఓకేనా? సో ఇదంతా మెస్సీ అనమాట. బట్టలు ఉతుక్కోలేదు, మ్యాట్లు ఎక్కడివి అక్కడే ఉన్నాయి. ఇవేమో బట్టలు ఆరలేదు కదండి, సో అందుకని బట్టలు ఇలా ఉండిపోయినాయి. ఇదిగోండి ఇల్లు చూసారా, ఇక్కడ ఏదో ఇది నా ఇంటి వాలకం. అసలు ఇల్లు కూడా ఊడ్చుకోలేదు. ఇప్పుడు లేచాను కాబట్టి సో ఊడ్చుకుంటా. పిల్లలకి రాత్రి అన్నం ఉంటే తాలింపు వేసేసాను. ఇది డస్ట్ ఉంది ప్లేట్. సో ఇదనమాట చెత్త ఎట్లా ఉంది చూడండి. నా కిచెన్ రోజు ఎట్లా ఉంచుకొని నా పని చేసుకుంటా నేను. అన్నం కూడా లేదు, పాపని పెట్టింది రైస్, పప్పు ఏమో గోంగూర పప్పు చేశాను, గట్టిగా అయిపోయింది. సో ఇది గోంగూర పప్పు. ఇదిగోండి ఒక క్యాప్సిల్ అట్లా వేసుకున్న. సో ఇదంతా ఇదన్నమాట. ఇంకా అంతా మెస్సి పెట్టేసినారు. సో చూసారా ఇల్లు ఎలా ఉందో, అట్లా ఉందన్నమాట పరిస్థితి. ఇప్పుడు టైం వచ్చేసి 12:30 దాటింది. ఇప్పటి నుంచి మెల్లగా ఊడ్చుకొని కొంచెం బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తా, కింద ఉతకలేను. ఫస్ట్ అయితే ఇల్లు ఊడ్చుకోవాలన్నమాట. ఇక ట్రైపాడ్ పెట్టుకొని చేస్తానో చేయనో కూడా నాకు తెలియదు, ఎందుకంటే మళ్ళీ దీన్ని అటు ఇటు తిప్పుకోవాలి, చిరాకు. ఇంకా దానికి తోడు ఈ తలనొప్పి తగ్గలేదు. మెల్లగా ఓపిక తెచ్చుకొని అట్లీస్ట్ ఇప్పుడైనా ఇల్లు క్లీన్ చేసుకుంటా. అట్లా ఉంటుంది పరిస్థితి మనకి బాగాలేకపోతే. సో అదనమాట, ఓకేనా.